వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఈ డిబేట్లో పార్టిసిపేట్ చేయడానికి రెడ్డికా కార్పొరేషన్ డైరెక్టర్ గారైనటువంటి రౌత్ భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే అండి. ఉచితాల మీదే వెళ్తున్నారు అనే దాని మీద మీ కామెంట్ ఏంటి అసలు?
ఈరోజు మీరు ఒకటి గమనించండి, గౌరవ ముఖ్యమంత్రి వారి మీద ఒక విమర్శ చేస్తున్నారు, అప్పులు తెచ్చి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు.
అవును.
ఈరోజు మీరు ఒకటి గమనించినట్టయితే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఈరోజు పోటీ చేస్తున్నటువంటి కూటమి ఏదైతే ఉందో ఆ రోజు ఈ ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళే పరిపాలించారు రాష్ట్రాన్ని.
అవును.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మెరుగైన సంక్షేమ పథకాలు ఇస్తూ ఆయన చేసేదానికన్నా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే తక్కువ శాతం అప్పు తీసుకొచ్చారనేది ఇది ఒక నగ్న సత్యం. కానీ ప్రతిపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ ప్రపంచ బ్యాంకు నుండో కేంద్ర ప్రభుత్వం నుండో ఈ యొక్క అప్పులు తెచ్చి ఈ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని అని చెప్పి ఒక విమర్శ చేస్తున్నారు. అదైతే వాస్తవం కాదు.
అంటే అప్పు తేవడం ఇప్పుడు ఆ పార్టీ తెచ్చింది, ఈ పార్టీ తెచ్చింది. కాకపోతే ఇక్కడ భూములను కూడా జగన్మోహన్ రెడ్డి అమ్ముతున్నారు ఆ అనేది ఇదనమాట. ప్రభుత్వ భూముల్ని అమ్మి లేకపోతే తాకట్టు పెట్టి ఇప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు అనే అది అది కూడా పెద్ద విమర్శ అనమాట. దాని మీద
మీరు మీరు ఒకటి గమనించండి, ఏదైనా సరే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కొన్ని నిబంధనలు ఆ ప్రకారమే జరుగుతాయి తప్పితే చట్ట విరుద్ధంగా కానీ లేదు అన్నటువంటి రాజ్యాంగ విరుద్ధంగా కానీ ఈ యొక్క ఏవైతే ఈ రెవెన్యూ చట్టాలు ఉన్నాయో దానికి లోబడే రాష్ట్ర ప్రభుత్వం పరిపాలించి వ్యవహరిస్తుంది తప్పితే వాటికి విరుద్ధంగా ఏది కూడా చేసే పరిస్థితులు అనేవి ఉండవు.
ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఎందుకు కట్ చేశారు? నిజంగా ఇచ్చిన అమల్లో మద్యపాన నిషేధం కూడా చేయలేదు. ఈసారి అయితే మరి ఆ ఊసే లేదు. మరి దాని మీద మీ కామెంట్ ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమ్మఒడిలో భాగంగా పదిహేను వేల రూపాయలు అంటే రెండు వేల పంతొమ్మిది మే ముప్పయో తేదీ నాడు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తే రెండు వేల ఇరవై జనవరిలోనే అమ్మఒడి లాంటి అద్భుతమైన సంక్షేమ పథకంలో భాగంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. తరువాత రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కరోనా సమయంలో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఆపే పరిస్థితి లేదు. ఒక చిత్తశుద్ధితో సంక్షేమ పథకాలన్నీ కూడా నవరత్నాల్లో సంక్షేమ పథకాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
జగనన్న బ్రాండ్లతో సారా కూడా మాస్కులు తొలగించడం ఇవి కూడా జరిగాయి కరోనా టైంలో.
దాంట్లో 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 భాగంగానే దాంట్లో భాగంగానే తరువాత ఈ ఒక ప్రైవేట్ స్కూల్ కానివ్వండి, గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, నాడు నేడులో ప్రత్యేకించి ప్రభుత్వ స్కూళ్ళన్నీ కూడా ఆయన ఇంప్లిమెంట్ చేయడం జరిగింది.
అవును.
అది అందరికీ తెలిసిన విషయమే. ఇకపోతే ఆయన మీద చేస్తున్నట్టు విమర్శ ఏదైతే ఈ ఒక రెండు వేల రూపాయలు కట్ చేసి మెయింటెనెన్స్ కోసం అని చెప్పి చేస్తున్నారు. అది ఒక స్కీము ఇంప్లిమెంట్లో భాగంగా అది ప్రభుత్వ స్కూలా లేకపోతే ప్రైవేట్ స్కూలా అనేది కాకుండా ఒక సిస్టమేటిక్గా జరుగుతున్న కార్యక్రమం.
ఓకే.
కాకపోతే రెండో విమర్శ మద్యపానం మీద చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం రాకముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం తాలూకు పాలసీని మీరు ఒకసారి స్టడీ చేయండి.
ఓకే.
ఈ రాష్ట్రంలో ఎన్ని బెల్ట్ షాపులు ఉండేవి, అవి ఎవరు వచ్చాక నిర్మూలించగలిగారు? ఎన్ని వైన్ షాపులు అనేవి ప్రైవేట్ వ్యక్తి చేతుల్లో ఉండి అత్యధిక ధరలతో సిండికేట్లుగా ఏర్పడి అమ్మకాలు జరిగేవి. ఎవరు వచ్చిన తర్వాత వాటికి చెక్ పెట్టడం జరిగింది.
ఓకే.
దాదాపుగా నూటికి నలభై శాతం వైన్ షాపుల్ని దశల వారీగా తగ్గించి ఈరోజు అటువంటి దోపిడీ జరగకుండా, మద్యం మీద అటువంటి దోపిడీ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు చేయాలో అంతవరకు కూడా సాధ్యమైనంత వరకు కూడా ఈ మద్యం మీద తగు చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే సాధ్యం కాని హామీలు ఇచ్చే పరిస్థితి లేదు. ఏవైతే ఏవైతే చేసే పరిస్థితి ఉందో, ఏవైతే చెప్పారో ఖచ్చితంగా నూట నూరు శాతం అవే చేయగలిగే హామీలనే ఆయన ప్రకటించారు తప్పితే కళ్ళుబొల్లు మాట్లాడి సాధ్యం కాని హామీల్ని ఆయన ఏ రోజు కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు.
మద్యపాన నిషేధం ఎందుకు ఇచ్చారండి
భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే ఐదుగురు ఉప ముఖ్యమంత్రుల్ని, అందులో ముఖ్యంగా ఒక దళితుల్ని, గిరిజనుల నుంచి ఒక ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం ఆయన చేసిన తప్ప, అలాగే ఎస్సీల నుండి షెడ్యూల్ క్యాస్ట్ నుంచి ఉప ముఖ్యమంత్రులు చేయడం ఆయన చేసిన తప్ప. మీరు ఒక్కసారి సోదరులు అనే దానికి నేను వివరంగా చెప్తున్నాను.
ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఒక షెడ్యూల్ క్యాస్ట్లో మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి హోంమంత్రి ఇచ్చిన చరిత్ర ఎవరిదండి ఈ రాష్ట్రంలో?
దానికి మీ సమాధానం చెప్పండి సార్.
ఎవరండి పేరు?
ఎవరండి?
తానేటి
మేకతోటి సుచరిత.
హ్మ్.
మేడం?
ఏమండి, రెండో రెండో విడతలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఓ హోమ్ మినిస్టర్ ఇచ్చారండి.
తానేటి వనిత. Yes sir.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విజయనగరం జిల్లా కేంద్రంగా ఏర్పడిన దగ్గర నుంచి కూడాను నిజంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందింది అంటే మా గౌరవ శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి గారు హాయంలోనే నూటికి నూరు శాతం ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందింది అనడానికి అనేక నిదర్శనం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన మొదటిసారి శాసనసభ్యులు అయిన తర్వాత డెబ్బై తొమ్మిది నుంచి కూడా జిల్లా కేంద్రంలో ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీ లేకపోతే ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి ఆయన సహకారంతో రెండు వేల ఎనిమిదిలో ప్రభుత్వ జూనియర్ కాలేజీ తెచ్చిన ఘనత మా గౌరవ శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి గారిది.
Okay.
అప్పటి వరకు కూడా విజయనగరంలో తీవ్రమైన రెండు వేల మూడులో ఏర్పడినటువంటి నీటి ఎద్దడి గతంలో ఎప్పుడూ లేదు.
ఆయన శాసన మొదటిసారి శాసనసభ్యులు అయిన తర్వాత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఈ ఒక్క విజయనగరం పట్టణానికి అవసరమైనటువంటి మంచినీటిని ఇటు నెల్లిమర్ల ప్రాంతంలో ఉన్నటువంటి రిజర్వాయర్ నుంచి కొన్ని టీఎంసీలు తేవడం కానీ, అటు మన ముసిడిపల్లి నుంచి ఉన్న పైప్ లైన్ ఆధునీకరణ చేసి ఆయన మనకి అవసరం తీర్చడం కానీ, ఆయన మొదటిసారి శాసనసభ్యులుగా ఉండేటప్పుడే మనకి ఇక్కడ జేఎన్టీయూ కాలేజ్ తేవడం కానీ, ఆంధ్ర యూనివర్సిటీ ఎక్స్టెన్షన్ సెంటర్ ఆయన హయాంలోనే తేవడం జరిగింది.
ఓకే. హ్మ్.
దాదాపు వంద సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి శిథిలమైపోయి పుస్తకాల వర్షంతో తడిసిపోయినటువంటి విజయనగరం మున్సిపాలిటీని ఆయన మొదటిసారి శాసనసభ్యుడిగా ఉండేటప్పుడే ఒక నూతన భవనం నిర్మించుకోవడం జరిగింది. రోడ్లు వెడల్పులు కానీ అనేక కార్యక్రమాలు జరిగింది.
ఓకే.
ఇక పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందింది అంటే వైసీపీ ప్రభుత్వంలోని జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో గౌరవ శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి ఆయన అభివృద్ధి చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా మీరు చూడండి, విజయనగరం అభివృద్ధి చెందిందంటే ఎవరైనా ఒక్క ముక్కలో మాట్లాడాలనుకుంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిది తర్వాత అనే పరిస్థితి ఈరోజు విజయనగరం నియోజకవర్గం అభివృద్ధి చెందింది. మీరు ఒకటి గమనించండి, ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి మళ్ళీ శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విజయనగరం నియోజకవర్గానికి జిల్లా కేంద్రమైనటువంటి విజయనగరానికి ఒక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ అనేది తేవడం జరిగింది.
Okay. ఓకే.
దాదాపుగా మీరు చూడండి, గాజులరాగ ప్రాంతంలో సుమారుగా ఐదు వందల కోట్ల పైచిలుకుతో ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ నిర్మాణం పూర్తయిపోయింది.
ఓకే.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొన్నటి రోజున దాన్ని ప్రారంభోత్సవం కూడా చేశారు.
ఓకే.
మీకు అలాగే ఆ రోజు జేఎన్టీయూ ఈరోజు యూనివర్సిటీగా అది అప్గ్రేడ్ అయ్యింది.
ఇన్ని హ్మ్.
మీకు ఇలాగా చెప్పుకుంటూ పోతే మీకు ఈరోజు విజయనగరం అభివృద్ధి మనకు స్పష్టంగా కంటికి కనిపిస్తుంది. ఈరోజు విజయనగరంలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు ఎవరి హయాంలో అభివృద్ధి చెందాయి, ఎవరి హయాంలో పార్కులు అభివృద్ధి చెందాయి?
రాము గారు మీరు చెప్పండి.
ఈ విజయనగరానికి దశాబ్దాల కాలం శాసనసభ్యులుగా, దశాబ్దాల కాలం మంత్రివర్యులుగా, అటు రాష్ట్రంలోని కేంద్రంలో మంత్రిగా చేసినటువంటి పెద్దలు ఈ నియోజకవర్గానికి ఏం చేశారు, ఏం అభివృద్ధి చేశారని మేము సూటిగా అడుగుతున్నాం.